యూనివర్సిటీగా చేయాలనే సదుద్దేశంతో ఇక్కడ పార్టీలకు అతీతంగా విద్యార్థులతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌతమ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసిన పెద్దలు మునిరత్నం సార్ కానీ వివిధ పార్టీల ప్రతినిధులందరికీ, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాయలసీమ జిల్లాలో దాదాపు 100-110 సంవత్సరాల ముందు అనిబిసెంటమ్మ గారు భారతదేశస్తురాలు కాకపోయినప్పటికీ ఇక్కడ చదువుకు ఉన్న తీవ్ర ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని స్వతంత్రం రాక మునుపు ఇక్కడ ముందు ప్రజలను విద్యావంతులు చేయాలా, ఇప్పుడున్న పరిస్థితులను పూర్తిగా మార్చాలనే సదుద్దేశంతో తన సొంత ఖర్చులతో భూమిని కొని ఇక్కడ బీటీ కాలేజీ స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత అన్న చెప్పినట్టు స్వాతంత్రోద్యమంలో కూడా పాలు పంచుకుని స్వతంత్రంలో ఎక్కువ శాతం పనిచేసిన విదేశస్తురాలు మన బెసెంటమ్మ గారంటే మనకు ఎంతో గర్వకారణం. అలాంటి పరిస్థితుల్లో రాయలసీమ జిల్లాలలో అప్పటికి ఈ దరిదాపుల్లో ఎక్కడే కానీ మంచి విద్యా సంస్థలు లేవు. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కానీ, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, ఇంకా ఎంతోమంది మహోన్నత వ్యక్తులు మన బీటీ కాలేజీలో చదువుకున్నారు. అంతటి ఘన చరిత్ర కలిగిన బీటీ కాలేజీ మనది. అలాంటి బీటీ కాలేజీని దాదాపు ఓ 20-30 సంవత్సరాల నుంచి విద్యను ప్రైవేట్ పరం చేస్తూ ప్రైవేట్ కళాశాలలు కానీ ప్రైవేటు కాలేజీలు కానీ కోకొల్లలుగా పుట్టుకొచ్చిన తర్వాత మన బీటీ కాలేజీ పూర్తిగా నిర్వీర్యమవుతూ ఉంది. పేదలకు లక్షల్లో ఫీజులు కట్టుకోలేని బడుగు బలహీన వర్గాల పిల్లలకు చదువు అబ్బాలంటే ప్రభుత్వానికి సంబంధించిన విద్యా వ్యవస్థలు అభివృద్ధి చెందాలి. అలాంటి పరిస్థితుల్లో కేవలం ధనార్జన ధ్యేయంగా కార్పొరేట్ వ్యవస్థలు కానీ ప్రైవేటు విద్యా వ్యవస్థలు కానీ పుట్టుకొచ్చాయి. ఆ సందర్భంలో మన బీటీ కాలేజీని పూర్తిగా నిర్వీర్యం చేశారు మన పాలక పక్షాలు. ఏదేమైనప్పటికీ దాదాపు ఒక సంవత్సరం పాటు మన సిపిఐ నాయకులు మురళీ గారి ఆధ్వర్యంలో మన బీటీ కాలేజ్ గేట్ దగ్గర టెంట్ వేసుకుని బీటీ కాలేజీని ప్రభుత్వ పరం చేయాలని తీసుకున్న దీక్ష సత్ఫలితాలను ఇస్తూ గవర్నమెంట్ దాని తలొగ్గి నిర్ణయానికి కట్టుబడి ఉంది. కానీ మన సార్ చెప్పినట్టు కేవలం 11-12 ఎకరాలు మాత్రమే గవర్నమెంట్ పరిధిలోకి తీసుకుని మిగతా భూములంతా అన్యాక్రాంతమయ్యే విధంగా అలాగే ఉన్నాయి. మన యూనివర్సిటీ చేయాలంటే పూర్తి భూమిని బీటీ కాలేజ్ ట్రస్ట్లోకి తీసుకోవాలా. తీసుకున్న తర్వాత ప్రతి అడుగును వాడుకుని పేద విద్యార్థులకు విద్యను అందించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాల. ఆ విధంగా చేయాలంటే మన స్థానిక ప్రజలందరూ ముందుకొచ్చి ఒక పోరాట స్ఫూర్తితో ప్రభుత్వాలను నిలదీసి ప్రతి ఒక్కరు అడుగులో అడుగు వేసి కొట్లాడాల్సిన అవసరం ఇప్పుడు చాలా ఉంది. జిల్లా ఉద్యమం ఇప్పుడు దాదాపు నెల 2 నెలలు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరూ పోరాడినారో అంతకు మించి బీటీ కాలేజీని యూనివర్సిటీ చేయాలని ఈరోజు ప్రతి ఒక్కరూ పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. అదేవిధంగా మన బీటీ కాలేజీలో పేదలకు విద్యను అందితే, పేదలు ఇక్కడ ఉన్నత చదువులు చదువుకోగలిగితే మనకు అభివృద్ధి అనేది ఎంతో స్పీడ్గా జరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి. బయట దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే అవసరం ఉండదు, లక్షలాదిగా ఫీజులు కట్టే అవసరం ఉండదు. మన పేద విద్యార్థులందరూ ఉద్యోగాలు సాధించుకోవడానికి ప్రభుత్వం తరఫున ప్రభుత్వం కాలేజీల్లో మరొక విషయం ఏమంటే మంచి ఉన్నత విద్య విద్యార్థులకు లభిస్తుంది. ప్రైవేట్ కాలేజీల్లో అంతకు ముందు సంవత్సరమే కోర్సు పూర్తి చేసిన విద్యార్థి కూడా లెక్చరరే. అట్లా కాకుండా మన ప్రభుత్వ కళాశాలల్లో మంచి మెరిట్ ఉన్న ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులైన వారిని లెక్చరర్గా తీసుకుంటారు. వాళ్ళకి మంచి ప్రావీణ్యం ఉంటుంది, మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ ద్వారా విద్యార్థులు మంచి విద్యను పొందడానికి వీలవుతుంది. కాబట్టి మనము ప్రతి ఒక్కరము ఏకమై మన గౌతమ్ గారు స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమానికి అలాగే ప్రతి ఒక్కరూ కలిసి ముందుకు పోదాం. మన బీటీ కాలేజీని యూనివర్సిటీగా చేసుకునే వరకు మన పోరాటాన్ని కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నాను. ఇంకో చిన్న విషయం, నేను కూడా బీటీ కాలేజ్ స్టూడెంట్నే.
1888 నుంచి 93 వరకు ఇంటర్, డిగ్రీ చదివాను. మన రామదాస్ అన్న చెప్పినట్టు కాలేజ్ ఆవరణంలో అడుగు పెడితే చాలా భావోద్వేగాలకు లోనయ్యే విధంగా పులకరిస్తుంది. చాలా అనుభూతి, అప్పుడు చదువుకున్న ఇక్కడ స్టూడెంట్గా ఉన్న అనుభూతి వర్ణించలేనిది. ప్రతి ఒక్కరూ అలాంటి అనుభూతి చెంది మన స్థానిక కళాశాలను యూనివర్సిటీ చేసుకునే దానికి నడుం బిగించి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సభాధ్యక్షులు గౌతమ్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.